దేశంలో క్రికెట్ తర్వాత కబడ్డీకి మంచి ఆదరణ ఉంది అని గంగవరం పోర్ట్ CSR మేనేజర్ రమేష్ బాబు, కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధి ఊరుకుటి కనకరాజు, విశాఖ కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వి కృష్ణ అన్నారు. యువ ఆంధ్ర కబడ్డీ ఛాంపియన్షిప్కు విశాఖ జిల్లా వ్యాప్తంగా ఇరవై మంది క్రీడాకారులు ఎంపికయ్యారన్నారు. ఈ మేరకు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ గంగవరం పోర్ట్ ఆధ్వర్యంలో గంగవరంలో పది రోజుల పాటు నిర్వహించనున్న కోచింగ్ క్యాంప్ను గంగవరం పోర్ట్ CSR మేనేజర్ రమేష్ బాబు, కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధి ఊరుకుటి కనకరాజు, విశాఖ కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ వి కృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు జరిగే ఛాంపియన్షిప్లో పాల్గొనే అవకాశం రావడం శుభపరిణామమని, కబడ్డీ ఆటను నమ్ముకొని ఉన్న క్రీడాకారులు విశాఖ జిల్లాలో ఎక్కువగా ఉన్నారని, వారికి తగిన ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో సత్తా చాటి విశాఖ జిల్లాకు, ముఖ్యంగా గాజువాక ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. కబడ్డీ అంటే చటుక్కున గుర్తుకొచ్చే గ్రామం గంగవరం అన్నారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా ఏదో ఒక క్రీడలో రాణించి వారు పుట్టిన ప్రాంతానికి, రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలన్నారు. కబడ్డీ రంగంలో రాణించి అనేక మంది ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సాధించారు అన్నారు. ఈ కార్యక్రమంలో C H Govind, senior kabaddi players మరియు యువకులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గంగవరం గ్రామం ఖచ్చితంగా గర్వించదగిన రోజు. ఎందుకంటే మనకి రాష్ట్రంలో ఇన్ని గ్రామ పంచాయతీలు ఉన్నా, ఇన్ని గ్రామాలు ఉన్నా కానీ, ఇంతమంది కబడ్డీ ప్లేయర్స్ ఉన్నా కానీ, ఒక కబడ్డీ యువ అనే ప్రోగ్రామ్కి ఎవరైతే సెక్రటరీ గారు శ్రీకాంత్ గారు ఉన్నారో, గంగవరాన్ని నమ్మి, ఈ ప్లేయర్స్ నమ్మి కూడా ఇక్కడ ఒక క్యాంప్ చేయండి, ఈ క్యాంప్ నుండి వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా మనం గేమ్ ఆడిపిద్దామని చెప్పేసి ఆ భరోసా కల్పించారు. అదేవిధంగా గంగవరం కూడా ఏ రోజు కూడా క్రీడాకారులందరికీ మా విలేజే పుట్టినిల్లు అన్నట్టుగా ఇప్పటి వరకు కూడా ఉంది. అది ఖచ్చితంగా మనము అదృష్టం అని చెప్పుకోవాలి. ప్రతి ప్లేయర్ కూడా ఇక్కడ డెడికేటెడ్ తో ఉంటారు. అదే విధంగా మరొక కబడ్డీ టీం తయారవుతుందని మేము ఆ, ఆశిస్తున్నాము. దీనికి సంబంధించి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కానీ సీనియర్ మేనేజ్మెంట్ దృష్టి తీసుకెళ్లి, ఇప్పటి వరకు కూడా అదానీ గంగవరం పోర్ట్ నుండి సిఎస్ఆర్ లో భాగంగా మా సిఇఓ అమిత్ మాలిక్ గారి ప్రేరణ మేరకు, అదేవిధంగా వారి యొక్క సూచన మేరకు అన్ని రంగాల్లో కూడా డెవలప్ చేస్తున్నాము. దీన్ని కూడా ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి క్రీడాకారుడు, వేరియస్ డిస్ట్రిక్ట్స్ నుండి వచ్చిన, అదే విధంగా వేరియస్ ఏరియాస్ నుండి వచ్చిన ప్రతి క్రీడాకారుడు కూడా ఆల్ the best. Injury లేకుండా మంచి క్యాంప్ చేయండి, క్యాంపులో మంచి పేరు తీసుకొచ్చుకోండి, వెల్ డిసిప్లిన్ గా ఉండండి. విలేజ్ లో కూడా కూడా ప్రతి ఒక్కళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. ఈ సపోర్ట్ తీసుకొని ఫ్యూచర్ లో మంచి క్రీడాకారులుగా ఉండాలి అని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఆల్.
కోచింగ్ క్యాంపు మనకి గంగవరంకి అలాట్మెంట్ చేసినందుకు స్టేట్ సెక్రటరీ శ్రీకాంత్ గారికి, అలాగే జిల్లా అసోసియేషన్ వారికి అందరికి కూడా నా ధన్యవాదాలు. మన <clears throat> Ramesh గారు చెప్పారు, అన్ని విధాలా కూడా మనకి సహకారం చేస్తామని. దాన్ని మన అందరూ కుర్రోళ్ళందరూ ఉపయోగించుకొని దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే చిన్న రిక్వెస్ట్ సార్, ఇప్పుడు ఆ గంగవరంలో కోచింగ్ క్యాంప్ చేయాలంటే అకామిడేషన్ ప్రాబ్లం లేకోకుండా ఏదైనా సరే ప్లేయర్స్ మినిమం ఇరవై నుంచి ముప్పై మంది ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా. అలాంటప్పుడు ఇక్కడ ఇబ్బంది లేకుండా అలాంటిది కూడా మీరు దృష్టి తీసుకొస్తున్న అవకాశం ఉన్న మేర ఈ గంగవరంలో అది కూడా కొద్దిగా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచుంటున్నాం. అలాగే ఇక్కడ అంటే రకరకాల గ్రౌండ్స్ ఉన్నాయి, చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు, ఇంచుమించు ఇరవై క్లబ్స్ ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు గాజువాకలో ఎక్కువ నేషనల్స్ ఆడిన వాళ్ళు గంగవరంలోనే. ఈ గంగవరం అంటే గా గాజువాక, గాజు అంటే గంగవరం. అలాగే ఆంధ్ర టీం ఉందంటే ఈ రోజు గంగవరం ప్లేయర్స్ లేకుండా ఆంధ్ర టీమే లేదు సార్. దయచేసి మీరు ఆ ఆ గంగవరం ప్లేయర్స్కి టీమ్స్కి అందరికి కూడా ఎంకరేజ్మెంట్ చేసి అలాగే ఈ గ్రౌండ్స్ అన్నిటి.
గంగవరం గ్రామ ప్రజలకి, మా ఆదాని ర- రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఇంతటి మంచి సదవకాశాన్ని కల్పించి మాకు ఇక్కడ మ్యాట్లు ఇచ్చేసేసి ఈ కోచింగ్ క్యాంప్కి సపోర్ట్ చేస్తున్న రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం, తెలియజేసుకుంటున్నాం. ఇది యాక్చువల్గా ఏంటంటే క్రీడాకారులకి సపోర్ట్ చేయాలనే సదుద్దేశంతో స్టేట్ అసోసియేషన్ ఈ యువ అనే దాన్ని క్రియేట్ చేసింది. ఒక మ్యాచ్కి విన్ చేస్తే ఎంత అమౌంట్, లూజ్ అయిన వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది ఒక ఇది కూడా పెట్టారు. ఈ అలాగే ఈ ప్లే ఈ దీంట్లో ఆడిన ప్లేయర్స్ ని కొన్ని క్లబ్లు ఇప్పుడు, ఎందుకంటే ప్రో కబడ్డీలు ఆడినప్పుడు కొంతమంది కొన్ని టీంలు కొన్ని ప్లేయర్స్ ని ఎలా అడాప్ట్ చేస్తున్నారో, అలాగే ఈ ప్లేయర్లు కూడా కొంతమంది అడాప్ట్ చేసుకుంటానికి, వాళ్ళ క్లబ్లు ఆడించుకుంటానికి ముందుకు వస్తానికి. ఇదేంటంటే ఇది ఒక విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో కాదు, ఇండియాలో కూడా ఒక విధంగా కొత్త ప్రయోగం ఇది. యువ అనేది చెప్పేసి అంతా యంగ్ యంగస్టర్స్, సీనియర్ ప్లేయర్స్ కాకుండా అంతా.